జరుపుకునేదానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు మన district cooperative office officer Gurappa sir గారికి, అదేవిధంగా అదేవిధంగా సభాధ్యక్షులు మన అమర్నాథ్ రెడ్డి గారికి, పెద్దలకు district audit officer Tirupal Reddy sir గారికి, మండల అధ్యక్షులు పవన్ రెడ్డి గారికి, డైరెక్టర్లకు, మన రావేల వీరేంద్రన్న గారికి, చెంచుబాబు కిషోర్ గారికి, రవీంద్ర రెడ్డి గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన కోఆపరేటివ్ బ్యాంకు సొసైటీ సభ్యులు అందరికీ, సిబ్బందికి, మీడియా మిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ పెద్దలు అందరూ కూడా మాట్లాడినారు. దీంట్లో నేను కూడా ఒక సభ్యుణ్ణి. ఈరోజు సహకార సంఘం అనేది రైతుల పాట రైతుల పక్షాన నిలబడేది. కానీ ఇక్కడ మన జిల్లాలో సొంత నిధులతో నడిచే సహకార సంఘం ఏంటంటే మన ఇందుకూరుపేట ఉండేది ఒకటి, బుచ్చి దగ్గర ఒవేరు ఉండేది. ఈ రెండు సొంత నిధులతో జరుగుతూ ఉన్నాయి. కొరవ మిగతా సహకార సంఘాలు స్టేట్ బ్యాంకు ఓట్ల మీద ఆధారపడి జరిగితే జరిగే సహకార సంఘాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా రైతులకి కావాల్సింది ఏంటంటే ఇటీవల రైతుల్లో ఒక అపోహ కూడా ఉంది. వాళ్ళకి సరైన టైంలో మనకి యూరియా అందుతుందా లేదా, దాంట్లో మనకి సచివాలయానికి వెళ్ళి వాళ్ళు జాబ్ కార్డు తీసుకొని దాని ద్వారా యూరియా సప్లై చేస్తున్నారని చెప్పేసి కూడా జనాలు ఒక అపోహ ఉంది. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారికి ముఖ్యంగా మా యొక్క విన్నపం చెప్తా ఉన్నాము. రైతులకి ఎందుకనంటే ఇప్పుడు దాకా పండించిన పంటకి వాళ్ళకి గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి సమ అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి నానో యూరియా కూడా వాడమని చెప్పి లాస్ట్ మనం మీటింగ్లో కూడా చెప్పాము. నానో నానో యూరియా వాడిన దానివల్ల రైతులకి ఎటువంటి దిగుబడులు కూడా లేక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా రైతులు కూడా చాలామంది చెప్పడం జరిగింది. దయచేసి మా చైర్మన్ గారికి, డైరెక్టర్లకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారు ఒక మేము చిన్న అనుభవం చెప్తా ఉన్నాం. రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఫర్టిలైజర్స్, యూరియా కూడా సకాలంలో అందించే విధంగా మీరు కృషి చేయాలి సార్. అదేవిధంగా ఇప్పుడు రైతులు మన పెద్దలు మన హనుమంతనాయుడు గారు చెప్పిన చెప్పిన విధంగా రైతులకి మన సహకార సంఘం ఆల్రెడీ ఇప్పుడు మనది ప్రాఫిట్లో ఉంది. రైతులు వ్యవసాయ రుణాలకి గోల్డ్ లోన్ పెట్టుకొని వ్యవసాయ రుణాలు తీసుకుంటూ ఉన్నారు. ఆ యొక్క గోల్డ్ లోన్ మీద కూడా మీరు అందరూ కూడా పరిశీలించి ఇంట్రెస్ట్ రేట్ కూడా కొంచెం తగ్గిస్తే రైతులకు కూడా మనం కొంత ఆదుకున్నట్టు కూడా మనం ఉంటుంది. దీన్ని కూడా మీరు కొంత దృష్టిలో పెట్టుకొని, ఎందుకనంటే మన కూటమి ప్రభుత్వం అన్ని విధాలు కూడా రైతులకి ఏ విధంగా చేస్తే మంచిదని చెప్పి కూడా అదేవిధంగా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం కూడా అనేక అనేక విధాలుగా కూడా సహకారం అందిస్తూ ఉంది నరేంద్ర మోడీ గారి సారథ్యంలో. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మన ఉన్నత అధికారులు కానీ, ఇక్కడ చైర్మన్ కానీ, డైరెక్టర్లు అందరూ కూడా మీరు.